హాయ్ అండి, welcome to యోషిత కలెక్షన్. మన యోషిత కలెక్షన్స్ లో ఫెస్టివ్ కలెక్షన్ అయితే వచ్చేసింది. అందులో ఫస్ట్ శారీ అయితే పంచదార చీరలండి. షుగర్ బీట్స్ శారీస్ అని కూడా అంటారు వీటిని. శారీ వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. మనకైతే 6.30 meters with running blouse అండి. రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసి చీర మొత్తం ఇది. ఇది కింద అంచు అండి. కింద అంచుకి షుగర్ బీట్స్ వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇందులోనే మనకి టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్, పింక్ విత్ గ్రీన్. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. పర్లేదు. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అండి. టోటల్ గా మనకి సిక్స్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీ వేర్ చేస్తే అయితే ఇలా ఉంటుందండి శారీ. శారీ కూడా క్లాత్ చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉందండి. క్వాలిటీ విషయంలో అయితే ఏ డౌట్ లేదండి మీకు. శారీ ప్రైస్ వచ్చేసరికి 1200, ఫ్రీ షిప్పింగ్ అండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఎవరికైనా కావాల్సి వస్తే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి వెంటనే మీ శారీని అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, లిమిటెడ్ స్టాక్ ఏనండి, లిమిటెడ్ స్టాక్ ఏ ఉంది. Book your saree fast. మనకి ఈ కలెక్షన్స్ పక్కన.